తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా మరోమారు చంద్రబాబు. నా బలగం, నా బలం తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులే అని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రకటించారు. తెలుగు జాతిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టే శక్తి సామర్థ్యాలు తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉన్నాయని చెప్పారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే అందరికీ రక్షణ ఉంటుంది. శాంతి భద్రతల నిర్వహణను కార్యకర్తలు, నేతలు ఎవరూ చేతుల్లోకి తీసుకోవద్దు. తప్పు చేసిన వారికి ఈ రోజైనా రేపైనా శిక్ష తప్పదు. నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ నేరాలు ఘోరాలు చేయలేదు. అదే క్రమశిక్షణ పాటించండి. ఎవరైనా తప్పు చేశారని తెలిస్తే చెప్పండి. అలాంటి ఎవరిని నేను వదిలిపెట్టను. ఎవరైనా రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు అని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా మరోమారు ఎన్నికైన అనంతరం కార్యకర్తలు, నేతలను ఉద్దేశించి చంద్రబాబు ప్రసంగించారు. మరో రెండేళ్లకు జాతీయ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. భగవంతుడిచ్చిన శక్తిని ఉపయోగించుకుని పార్టీని సమర్థవంతంగా నడిపించా. మీరంతా నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని హామీ ఇచ్చారు. కడప మహానాడు ఎంతో ప్రత్యేకం. గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగింది. నేతలు, కార్యకర్తల్లో పట్టుదల కనిపించింది. అర్థవంతమైన చర్చలు జరిగాయి. 6 శాసనాలు రూపొందించుకున్నాం. రాబోయే 40 ఏళ్లకు ప్రణాళిక తయారు చేసుకున్నామని చంద్రబాబు చెప్పారు.